కార్యక్రమం. అసలు ఈ కోటి సంతకాలు అనేటువంటి ఎందుకు, ఏమిటి, కొంతవరకు మీకు కూడా తెలిసి ఉండొచ్చు. వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారంలో ఉండగా రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడితే తర్వాత జరిగిన మూడు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఆ రోజు నాటికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం విడిపోయిన తర్వాత యావత్తు మన రాష్ట్రం అంతా తిరిగేసుకుంటే పన్నెండు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్, ప్రైవేట్ కాలేజీలు చాలామంది ఎవరో డబ్బున్న వాళ్ళు మెడికల్ కాలేజీ పెట్టచ్చు, అది మనకు అక్కర్లేదు. ఆ రోజు నాటికి మన రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఎప్పటి నుంచి లెక్కేసుకుంటే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిపాలనలో మన స్వతంత్రం వచ్చిన మన భారతదేశం మన పరిపాలన మనం చేసుకున్న సమయంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మన దగ్గర. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వచ్చిన తర్వాత ఆ పన్నెండు కాకుండా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. అసలు ముందు సబ్జెక్ట్ ఇది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో అంటే సమయం మూడు సంవత్సరాలు కదా, మొదటి రెండు సంవత్సరాల్లో కరోనాతో ఇబ్బంది పడితే తర్వాత ఈ కాలేజీలు తీసుకురావటం, తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఈ రోజు నాటికి ఆరు మెడికల్ కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి. ఈ రోజు నాటికి పిల్లలు చదువుతున్నారు, ఆరు మెడికల్ కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి. మిగతా కాలేజీలు అన్నీ కూడా మీరు ఒకసారి చూడండి, మిగతా కాలేజీలన్నీ కూడా పూర్తిగా భవన నిర్మాణాలు పూర్తయి ఇవాళ క్లాసులు నడుపుకోవటానికి ఇంకొక ఆరు ఏడు కాలేజీలు ఉన్నాయి. ఒక నాలుగు నాలుగైదు కాలేజీలు పాక్షికంగా పూర్తయి ఉన్న పరిస్థితి. ఇవాళ ఆ రోజున తెచ్చినటువంటి తప్పు,
ఏమండి?
ఒకసారి పక్కన.
ఖచ్చితంగా వెళ్ళిపోతాను.
ఆ రోజుని మనం తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలు పరిస్థితి ఈ రోజు నాటికి ఆ రకంగా ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏమంటుందంటే, ఈ మా దగ్గర డబ్బు లేదు, ఈ కాలేజీల్ని నడిపించలేము, ఇది ప్రైవేటీకరణ చేసేస్తే ఎవరికో ఒకరికి అప్పు చెప్పేద్దాం, ఈ కాలేజీలో డబ్బున్న వాళ్ళు ఎవరో చూసి నడుపుకుంటారా కాలేజీలు, రేపు పొద్దున్న పిల్లలు చదువుకోవాలంటే పది సీట్లు అమ్ముకుంటారు. అంతేకాదు ఇవాళ మీ అందరికీ అడగండి, ఒక ఎంబీబీఎస్ చదవాలంటే కనీసం రెండు కోట్లు, దగ్గర దగ్గర రెండు కోట్లు కడితే కానీ ప్రైవేట్ కాలేజీ అయితే ఒరే బాబు
అమ్మా, నువ్వు డిస్టర్బ్.
మెడికల్ ఎంబీబీఎస్ అవ్వని పరిస్థితి. మనం ఇంతమంది ఇక్కడ ఉన్నాం, మా అబ్బాయిని రెండు కోట్లు వేసి ఖర్చు ఖర్చు పెట్టి నేను చదివిస్తానన్న వాళ్ళు ఒక్కళ్ళు చేయొద్దు.
లేదు. రెండు కోట్లు ఖర్చు పెట్టి మనం అది అదే గవర్నమెంట్ కాలేజీ ఉంటే పిల్లలు బాగా చదువుకుంటే మినిమం ఫీజులో పాతి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెడితే డాక్టర్ అవుతాడు. ఇది ఇది ఎక్కడికి యథార్థం. ఇది నేను నేను ఇచ్చి సొంత కవిత్వం కాదు, ఇది వాస్తవం ఇది. ఇప్పుడు ఏదైతే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేస్తే మళ్ళీ రెండు కోట్లు చదువు. మన మన నాయకుడి ఉద్దేశం ఏంటి? వెనక ఎవరైతే వెనకబడి ఉన్నారో పేద బడుగు బలహీన వర్గాలు పిల్లలు కోట్లు పెట్టి చదివించుకోకపోయినా ఇలాంటి గవర్నమెంట్ కాలేజీ ఉంటే తగుమాత్ర ఫీజులతోటి మన ప్రాంతంలో కూడా మన డాక్టర్లు అయ్యే అవకాశాలు. దీన్ని పాడు చేసేసి వాళ్ళ అమ్మకానికి బేరానికి పెట్టిన బేరం పెట్టినట్టే కదా ప్రైవేటీకరణ అంటే, బేరం పెట్టినట్టే కదా దాని భాషలో మాట్లాడుకుంటే. అది ప్రైవేటీకరణ పెట్టేసి దాన్ని ఎవరికో దానాదత్తం చేయాలనే ప్రభుత్వం చేస్తుంది కనుక దాన్ని ఏదో రకంగా ఆపాలి అనేటువంటి. ఏం చేయాలి, మనం ప్రతిపక్షంలో ఉన్నాం, మనం మనం అధికారంలో లేము, మన మాట తోసేసి ఎదరికెళ్ళేటువంటి పరిస్థితి వస్తుందేమో అని అవకాశం ఉంది కనుక ఒక కోటి మంది చేత సంతకాలు చేయించి వెనకబడినటువంటి వాళ్ళందరి చేత సంతకాలు చేయించి ఇది గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ సొమ్ముతోటే కట్టారు. గవర్నమెంట్ సొమ్ము అంటే ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ముతో కట్టిన కాలేజీలు కనుక మీరు ప్రజలకే ఉంచాలి, ప్రైవేటీకరణ చేయకూడదు. గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలే ఉంచాలి. పేదవాళ్ళ కాలేజీ కట్టిన కోసం కట్టిన కాలేజీ పేదవాళ్ళకే ఉండాలి అనేటువంటి నినాదంతో కోటి మంది చేత సంతకాలు చేయించి గవర్నర్ గారికి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేసి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఆ కోటి సంతకాలు మనం సేకరించాలని. అంటే ఒక కోటి సంతకాలు చేయాలంటే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి డెబ్బై వేలు అరవై వేలు చేయించాల్సి వస్తుంది. మనం ఇందాక మన సందీప్ చెప్పినట్టుగా కొంచెం భీమవరం అనేటప్పుడు కొంచెం కొంచెం ఎక్కువగా చేయించాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. సరే, మీరు కూడా మీరు కొంత సమయాన్ని కేటాయించి ఒక రెండు రోజుల్లో ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అంతమంది చేత సంతకాలు చేయించి మాకు ఇచ్చినట్లయితే ఇవన్నీ కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి అందజేస్తాం, ఆయనేమో గవర్నర్ గారికి అందజేసే కార్యక్రమం ఉంటుంది. ఏం చేతంటే ఆ కార్యక్రమం కొంచెం కష్టమైనా మనం చేసుకుంటే మన జీవితాలు, మన భవిష్యత్తులు. ఇప్పుడు మేము ఉన్నామనుకో, అటు ఉద్యోగస్తుడికి కాదు, ఇటు పొలం పని చేసుకునే వాళ్ళు కానీ ఎటు కానీ మధ్య రకంలో అయిపోయింది మా భవిష్యత్తులో. కొంచెం ఇంచుమించుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఐఏఎస్ ఆఫీసర్లు కాదు, మరి గెజిటెడ్ ఆఫీసర్లు కాదు, లేదని అలాగని కూలి పనికి వెళ్ళే పరిస్థితి కాదు. అంటే ఎవడో ఒకటి డాక్టర్ అవుతాడు. అది అది దృష్టిలో పెట్టుకుని కొంచెం అంటే వాడు చెప్తారంటే మా భీమవరంలోనో మా వెస్ట్ గోదావరిలోనో పాలకొల్లులోనో మెడికల్ కాలేజీలో ఆ కాలేజీలో నేను చదివి డాక్టర్ అయ్యాను ఆయన చెప్పుకుంటాడు. ఇదంతా కూడా మా పెద్దలందరూ కూడా ప్రైవేటీకరణ అయిపోతుంటే వాళ్ళందరూ కూడా ఒక ఉద్యమం చేసి సాధించి పెట్టిన మూలాన్ని నేను ఇవాళ డాక్టర్ అయ్యాను వాళ్ళు చెప్పుకుంటారు. రేపు మనం ఉన్నా మనం వెళ్ళిపోయినా మన తర్వాత తరం మన గురించి చెప్పుకుంటాడు. భయంకరమైనటువంటి వ్యాధులకు కూడా అక్కడ ఒక సమస్య పరిష్కారం దొరుకుద్ది. అది డబ్బు లేకుండా, డబ్బు ఉంటే ఎక్కడైనా దొరుకుద్ది, కానీ డబ్బు లేకుండా మనకు వైద్యం కావాలంటే ఒక గవర్నమెంట్ కాలేజీ ఉంటేనే కుదురుద్ది.
అనేటువంటి ఆలోచనతోటి మనకి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని మనందరం కూడా బలపరిచి, అంటే మంచి జరుగుతున్నప్పుడు మనం బలపరచాలి, పార్టీలు కూడా పక్కన పెట్టాలి, పార్టీ రహితంగా ఇది ఒక మంచి కార్యక్రమం కనుక అది ప్రతి మందికి మీరు చెప్పి, ఇప్పుడు మనం ఏదైతే రెండు మాటలు మనం మాట్లాడుకున్నామో ఈ రెండు మాటల్లో ప్రజల దగ్గర దృష్టి తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు సంతకాలు చేయించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ఈ ఇవాళ పని మాత్రం అది. నెక్స్ట్ ఇప్పుడు మనకి యాభై వీరవాసరం మండలం, భీమవరం మండలం గ్రామ గ్రామ కమిటీలు ఎప్పుడు చాలా కాలం ఇప్పుడు చేసేసాం. ఈ టౌన్లోకి వచ్చేటప్పటికి కొన్ని గ్రామ కొన్ని వార్డుల వరకు అయినాయి, ఎక్కువ వార్డులు ఇంకా తొందరలోనే అయిపోతా సిద్ధంగా ఉన్నాయి. ఈ కమిటీలన్నీ కూడా పూర్తి చేసుకుని ఒక రివ్యూ పెట్టుకున్నాం. ఇవాళ ఇక్కడ మిమ్మల్ని కలిసాం. అలా కాకుండా మన ఆఫీసులోనే ఒక రివ్యూ పెట్టి ఈ వార్డు మొత్తం భీమవరం మున్సిపాలిటీ అందరినీ కేకేయకుండా ఒక ఏదో ఒక వార్డు ఒక వార్డులో ఒక రోజు రమ్మని ఆ వార్డు యొక్క సమస్యలు, ఆ వార్డు మంచి చెడ్డలు, అలాగే మన యొక్క పార్టీ యొక్క నిర్మాణం, ఇవన్నీ కూడా కూలంకషంగా డిస్కస్ చేసుకుంటానికి మరొక రోజు కార్యక్రమం పెట్టుకుంటానికి నేను అక్కడ ఏర్పాటు చేస్తాను. ఒక గెట్ టుగెదర్ కింద ఏర్పాటు చేసుకుని మనందరం కలిసి ఆ కార్యక్రమం ఒక వార్డులో ఉన్నటువంటి విషయాలను కూడా రూపొందించుకుంటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరలో ఆ కార్యక్రమం పెడతాను. ఈ లోపల ఈ కార్యక్రమాన్ని మీరు ఒక రెండు మూడు రోజుల్లో, ఎందుకంటే మన టైం బాండ్ ఇచ్చారు అక్కడ, ఆ ప్రకారం మీరు అందజేయాలి కనుక ఒక రెండు మూడు రోజుల్లో మీరు అందరూ కలవ చేసుకుని ఎన్ని వీలైతే అన్ని మీరు చేయించమని మనం కోరుతున్నాం. స్టూడెంట్లు కనుక వాళ్ళకి బాగా అర్థం అవుతుంది కనుక వాళ్ళకి ఇప్పుడు ఏదైతే రెండు మాటలు మాట్లాడుకున్నా ఈ రెండు మాటలు వాళ్ళకి చెప్పి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసి మీరు ఈ సంతకాలు సేకరణ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే door to door door to door ladies కూడా పెట్టచ్చు, జెంట్స్ లేడీస్, అలా చదువుకున్న పిల్లలు వీలైనన్ని సంతకాలు చేసి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇదే మొదటిసారి ఇలా ఫోటో అందరూ రండి అమ్మా, ఫోటో తీయాలంటే ఫోటో తీసావా బాయ్?
అన్న ఒకసారి పట్టుకున్నాను. చిన్న ఇటు చూడు.
కూర్చున్నాక ఫోటో తీసినా బాగుంటుంది. పని చేద్దాం, కూర్చున్నాక ఎదురు కానీ కంగారు పడకండమ్మా.
కూర్చోండి. ఆయనకైనా ప్రెసిడెంట్ గారికి.
ఇటు చూడాలి.
చెప్పు.
దూకుడు.
సంతోష్.
మీకు గ్రూప్ ఇచ్చాను నేను, అందరిని యాడ్ చేశాను.
ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిదిలే ఇరవై తొమ్మిదవ వార్డు నాయకులకి కార్యకర్తలకి అందరికీ మన నమస్కారం అండి. ఈ రోజున ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంగా దాన్ని అడ్డుకోవడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రం అంతా కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ఈ రోజున ప్రతి ఊర్లోని ప్రతి వార్డులోని కిరాణా కొట్లు ఉంటాయి, టౌన్లో డిమార్ట్ ఉంటుంది, కానీ ప్రతి చోట రేషన్ షాప్ ఉంటుంది. ఎందుకంటే వర్తకులు ఎంత దోపిడీ చేసినా ఏం చేసినా గవర్నమెంట్ కంట్రోల్ అనేది దాని మీద ఉండటం కోసం రేషన్ షాప్ అనేది పెడతారు. అక్కడ బియ్యం అయినా లేదా పంచదార అయినా ఏదైనా అందుబాటులో ధరలకి అందరికీ అందుబాటులో ఉండటం కోసం. అలాగే ఏదైనా విపత్తు వచ్చినప్పుడు దాని ద్వారా కూరగాయలైనా ఏదైనా సపోర్ట్ చేస్తారు గవర్నమెంట్. అలాగే ఇవాళ మరి మెడికల్ కాలేజీలు అనేది గవర్నమెంట్ చేతిలో ఉంటే భవిష్యత్తులో ఆరోగ్యపరంగా అయినా ఏదైనా విపత్తు వచ్చినప్పుడైనా మనకు అందుబాటులో డాక్టర్లని తయారు చేయటం కోసం బడుగు బలహీన వర్గాలకి ఫీజు అందుబాటులో ఉంటుంది కాబట్టి మనకి డాక్టర్లు అందరూ కూడా వారి వైద్యం అందుబాటులో చేస్తారు. ఇవాళ ప్రైవేట్ కాలేజీలు అయితే రెండు కోట్లు డొనేషన్ కట్టి చదవలసిన పరిస్థితి. ఇవాళ రెండు కోట్లు కట్టి డాక్టర్ నువ్వు ఫ్రీగా వైద్యం చేయి లేకపోతే తక్కువ వైద్యం చేయంటే ఎందుకు చేస్తారు? చేయరు కదా. అందుకని గవర్నమెంట్ చేతిలో ఉంటే గవర్నమెంట్ ఫీజులు అందుబాటులో ఉంటాయి కాబట్టి మనకి వైద్యం కూడా అందుబాటులో ఉంటుంది. ఈ కారణం చేత మనందరం ప్రైవేటీకరణని ఇవాళ వ్యతిరేకించడం జరుగుతుంది. దానికి సందర్భంగా ఈ వా మీ వార్డు తరపు నుంచి కూడా మరి కోటి సంతకాలకి పుష్పం పుష్పం కలిపితే గజమాలైనట్టు మీ వార్డులో కూడా మీరు అందరూ సహకరించి ఐదు వందల నుంచి వెయ్యి సంతకాలు చేసి భీమవరం నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జ్ అయిన రాయుడు గారికి మీ యొక్క సహకారం అందించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయనకి మంచి పేరు తెచ్చి భీమవరం నియోజకవర్గం నుంచి లక్ష సంతకాలు పూర్తి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మరి చినిమిల్లి వెంకటరాయుడు గారికి వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాము. కార్యకర్తలందరికీ, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నామండి. ఈ మంచి సమయంలో మరి చాలా మంచి కార్యక్రమం మన రాష్ట్రంలో మరి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం అంటే చాలా సంతోషకరమైంది. మరి ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అవుతున్నాయంటే మరి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, మన రాష్ట్రానికి చాలా నష్టం జరుగుతుందని నాకు అనిపిస్తుంది. మరి ఈ సమయంలో మరి జగనన్న గారు కోటి సంతకాల స్వీకరణలో మనందరం కూడా మరి పాలు పంచుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున పేదవారందరికీ కూడా మంచి వైద్యం అందాలంటే మన రాష్ట్రంలో ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు ఉండాలి కనుక.
ఫోటోలో పడుతుందండి.
అన్నిటి చూడాలి. ఓకే.
ఇరవై తొమ్మిదో వార్డు కదండి ఇది.
అవుతుంది.
రే.
ఏయ్.